హాయ్ అండి, ఈరోజు వీడియోలో న్యూ మోడల్ పఫ్ హ్యాండ్ కటింగ్ అయితే చూడండి. చిన్న పఫ్ అయితే ఎలా కట్ చేసుకోవాలి, మనం పఫ్ కోసం ఎంత ఎన్ని ఇంచులు తీసుకోవాలో కూడా చూడండి. ఇక్కడ కాటన్ లైనింగ్ అండి, తడిపి ఆరబెట్టుకుని ఐరన్ అయితే చేసుకోవాలి. హ్యాండ్స్కి తెలుసు కదా, ఫోల్డింగ్ మన వైపుకి ఉండాలి, కోరాస్ ఇలా ఆపోజిట్ ఉండాలి, ఓపెన్స్ ఇలా స్ట్రైట్గా మనకి ఎక్కువ తక్కువ లేకుండా ఇలా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ఫోల్డింగ్ చేయాలి హ్యాండ్కి, ఎల్బో హ్యాండ్ కటింగ్. ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా న్యూ మోడల్ పఫ్ హ్యాండ్ కటింగ్ ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. ఇక్కడైతే టూ ఫోల్డింగ్ చేసాం కదా, ఇప్పుడు హ్యాండ్ హైట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ కింద నేను తిప్పేస్తాను కాబట్టి పైపింగ్ లాంటిది ఏమీ లేదు ఈ బ్లౌజ్కి వచ్చేసి తిప్పేస్తాను, అందుకోసం ఇలా హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేశాను. కరెక్ట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజు హ్యాండ్ హైట్ వచ్చేసి టెన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. కరెక్ట్గా మనకి పైన పప్ప కూడా వస్తుంది కదా, అందుకోసం టెన్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఎవరికైనా సరే medium size ten, ten and half, eleven అంతే అండి ఎల్బో హ్యాండ్. మరి మనకి మోచేతి కింది దాకా కూడా వస్తుంది, పెద్దగా మరీ ఎక్కువ పెట్టుకొని కట్ చేసినా కానీ. ఇప్పుడు ఇక్కడ నుంచి చంకడాన్ వచ్చేసి ఇలా కరెక్ట్గా మళ్ళీ ఎక్స్ట్రా మనకి కుట్టు కోసం కావాలి కదా, ఇలా ఇది కూడా మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్, ఆర్మ్ లూజ్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ చేయాలి. తర్వాత చంకడౌన్ వచ్చేసి మూడు ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నానండి, పావు తక్కువ మూడు. ఈ బ్లౌజు ఆర్మ్ లూజ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్, ఆరు నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే చంకడౌన్ పావు తక్కువ మూడు ఇంచులు తీసుకోవాలి. ఏడు నెంబర్ వస్తే మూడు ఇంచులు, ఎనిమిది వస్తే మూడు పావు, తొమ్మిది వస్తే మూడున్నర అలా తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా హ్యాండ్ హైట్ నుండి చంక డౌన్ వరకు కరెక్ట్గా ఇలా సిక్స్ అండ్ హాఫ్కి అయితే మార్కింగ్ చేయాలి. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేశాను. ఆర్మ్ లూజ్ కూడా ఎలా తీసుకొని హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలో కూడా నా ఛానల్లో అయితే చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి, ఒకసారి చూడండి మీరు. ఒక్క ముడత కూడా రాకుండా చాలా బాగా అయితే వస్తుంది హ్యాండ్. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇలా హ్యాండ్ షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు వరకు అయితే ఇలా ఆర్మ్ లూజ్ అయితే ఇలా చెక్ చేసుకోవాలి. చంక రౌండ్ ఇలా కొలుచుకోవాలండి. ఇలా స్ట్రైట్గా టేప్తో ఇలా స్ట్రైట్గా పట్టుకుంటే ఇక్కడ six and half six and half వరకు అయితే వస్తుంది. పావు తక్కువ సెవెన్, సిక్స్ అండ్ హాఫ్ టైట్గా పట్టుకుంటే సెవెన్ వస్తుంది. మనం కరెక్ట్గా బ్లౌజ్ సైజుని బట్టి అయితే ఇక్కడ చూడండి సిక్స్ అండ్ హాఫ్కి అయితే మార్కింగ్ అయితే చేశాను. ఇలా ఆర్మ్ లూజ్తో కూడా హ్యాండ్ కటింగ్ అనేది చేయొచ్చు. ఇదే ఆర్మ్ లూజ్తో బ్లౌజ్ కటింగ్ కూడా చేయొచ్చండి. ఇక్కడ నుండి టేపుల మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఎంతవరకు వస్తే అక్కడికి ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా స్ట్రైట్గా ఇంకొక మార్కింగ్ చేయాలి. ఇక్కడ ఈ కార్నర్లో ఒకటిన్నరకైతే మార్కింగ్ చేస్తున్నాను కరెక్ట్గా. ఇక్కడ నేను పఫ్ హ్యాండ్ కటింగ్ అని మర్చిపోయి నార్మల్ హ్యాండే కట్ చేయ కట్ చే కట్ చేయబోయానండి. కట్ చేసేదాన్ని అన్నమాట. మళ్ళీ గుర్తుకొచ్చేసి మళ్ళీ పైనకి మార్కింగ్ చేసుకొని మళ్ళీ పఫ్ హ్యాండ్ కటింగ్ అయితే చేశాను. ఇక్కడ హ్యాండ్ లూజ్కి చంక ఫిట్టింగ్ లైన్కి ఇలా కరెక్ట్గా స్కేల్తో మార్కింగ్ చేయాలి. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకొని హ్యాండ్ హైట్ నుండి ఇక్కడ ఆర్మ్ లూజ్కి మార్కింగ్ చేసాం కదా సిక్స్ అండ్ హాఫ్కి, మళ్ళీ కర్వ్ స్కేల్ తిప్పేసి ఇలా ఈ లైన్కి టచ్ చేయాలి. ఇలా మార్కింగ్ చేయాలి. ఇలాగా ఇలా కరెక్ట్ ఇలా క్రాస్ వచ్చేసి ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ చంక లోతుకి మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లోతు ఇలా, సారీ అండి, హ్యాండ్కి లోతు కట్ చేస్తాం కదా, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు అయితే చాలా ఈజీగా అవుతుంది. ఇది పఫ్ హ్యాండ్ కటింగ్ కాబట్టి మనం కంపల్సరీగా ఒక సైడ్ అయితే కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇక్కడ చూడండి, నేను పఫ్ హ్యాండ్ మర్చిపోయి అంత ఇలా నార్మల్ హ్యాండ్ అనుకొని ఇలా కొంచెం కట్ చేశాను. మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇక్కడ స్టిచ్ వేసి మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇక్కడ నుండి హ్యాండ్ హైట్ నుండి మూడు ఇంచులు తీసుకోవచ్చు, లేదా పెద్ద పఫ్ కావాలంటే ఐదు ఇంచులు అయితే తీసుకోవచ్చు. ఇక్కడైతే మూడు ఇంచులు అయితే తీసుకున్నాను, చిన్న పఫే కాబట్టి. ఇక్కడ కూడా మూడు ఇంచులు తీసుకోవాలి. ఇలా ఇలా బాక్స్ లాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ కార్నర్లో ఇలా రౌండ్ ఇలా రౌండ్ తిప్పేసుకొని మనం హ్యాండ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, దీంట్లోకి ఇలా కలిపేసుకోవాలి. ఇంతే అండి, చాలా ఈజీగా అయితే ఉంటుంది పఫ్ హ్యాండ్ కటింగ్. ఇలాగా మీరు ఒకసారి ట్రై చేయండి అండి. ఇక్కడ మనం టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడ మూడు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, హ్యాండ్లోకి కలిపే దగ్గర టక్స్ పెట్టుకొని ఫిల్స్ స్టార్టింగ్ నుంచి టక్స్ పెట్టే దగ్గర అయితే అక్కడ వరకు అయితే పెట్టాలండి. ఇలా కట్ చేసుకోవాలి. చిన్న ఫిల్స్ కాబట్టి మనకి హ్యాండ్ మిడిల్కు బ్యా మిడిల్ పాయింట్కి ఒక సైడ్ త్రీ ఒక సైడ్ త్రీ అయితే వస్తాయండి. మిడిల్ నుండి పఫ్ అనేది ఆపోజిట్ పెట్టుకోవాలి మనం. ఇలా ఫిట్టింగ్ లైన్కి ఇక్కడ మనం హ్యాండ్ లైన్కి మార్కింగ్ చేసాం కదా పఫ్ కోసం, ఇక్కడ వరకు అయితే ఇలా టక్స్ పెట్టాలి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్టక్ పాయింట్ వరకే ఫిల్స్ అయితే పెట్టాలండి. ఇంతే అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకోవాలంటే వీడియో వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching అండి. Subscribe my channel.